ఇది పద్నాలుగు సెంట్లు ఇళ్ల స్థలం అండి. అది విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవే నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ పరిధిలో ఉందండి. ఇది ఇది ఇళ్ల స్థలం. ఇదిగోండి, చుట్టూ ప్రహరీ ఉంది. పద్నాలుగు సెంట్ల స్థలం అండి. దీంట్లో అరటి తోట వేసుకున్నారు. ఇదిగోండి, పడమర దక్షిణం కార్నరు, చక్కని పల్లెటూరు వాతావరణంతో కూడిన స్థలం అండి ఇది. ఇదిగోండి, ఇది దక్షిణం రోడ్డు ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది. చిన్న ఫామ్ హౌస్గా కట్టుకోవచ్చు. మొక్కలు గిక్కలు ప్రశాంతంగా ఉంటుంది, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. దయచేసి ఒకసారి సైట్ విజిట్ చేయండి. హైవే నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ మాత్రమేనండి. విజయవాడ సిటీకి ఒక ఇరవై రెండు కిలోమీటర్లు సుమారుగా ఉంటుంది. సెంటు రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. అంతా కూడా ఈ ఏరియా అంతా ఓసీ ఓసీస్ ఎక్కువ ఉంటారండి. క్లాస్ ఏరియా. క్యాస్ట్ గురించి చెప్తామని కాదు, కానీ కొంతమంది లైక్ చేస్తారు కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. దయచేసి మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. పద్నాలుగు సెంట్లు, సెంటు రెండు లక్షల యాభై వేలు.